హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. sip and mutual funds investment ఎలా చేయాలి అనేది ఒక సబ్స్క్రైబర్ కామెంట్ అయితే పెట్టాడు. సో అది ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. సో ఎందులో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఎవరైనా ఎస్ఐపీలు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో మీకు మంచిగా యూజ్ అవుతుంది, అందుకనే చెప్తున్నాను, మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. మన మొబైల్లోనే బ్యాంక్ మన మొబైల్లో కూడా చేసుకోవచ్చండి. సో దానికంటూ యాప్స్ అయితే ఉన్నాయి. యాప్లు డౌన్లోడ్ చేసుకొని మనమైతే హ్యాపీగా చేసుకోవచ్చు. బ్యాంక్స్ ఏజెంట్స్ ద్వారా కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక బ్యాంక్లోకి వెళ్ళి ఒక ఏజెంట్ని పెట్టుకొని మీరైతే ఎస్ఐపీలు కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ investment అయితే స్టార్ట్ చేయొచ్చండి. సో మంత్లీ అయితే చేయాలి. మంత్లీ ఒక రీసెంట్ అమౌంట్ని అయితే మీరు sip చేస్తూ ఉండాలి, లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో కూడా investment చేస్తూ ఉండొచ్చు. సో మంత్లీ చేస్తే మీకు మంచి returns అయితే వస్తూ ఉంటాయి. సో స్కిప్ చేయకూడదు అనమాట. ఇప్పుడు sip చేస్తున్నారనుకోండి, దాన్ని వన్ మంత్ చేసి ఇంకో మంత్ ఖర్చులు ఎక్కువ ఉన్నాయని చెప్పి స్కిప్ చేయకూడదు. సో ప్రతి ఒక్క మంత్ మీరైతే sip చేస్తూ ఉండాలి. స్టెప్అప్స్ చేసుకోండి, టెన్ పర్సెంట్ పెంచుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు మీ శాలరీ పెరుగుతూ ఉంటే మీరు ఎస్ఐపిని కూడా పెంచండి. సో అలాంటప్పుడే మంచి returns అయితే మీకు వస్తుంది. సో మంత్లీ ఒక అమౌంట్ని అయితే sip చేస్తూ రండి, అప్పుడే మీకు ఒక రీసెంట్ అమౌంట్ అయితే మీ చేతిలోకి వస్తుంది. మీరు మీ ఎంత investment చేస్తారో అనే దాన్ని బట్టి కూడా మీ investment మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఎక్కువ అమౌంట్ చేశారనుకోండి మీకు ఎక్కువ returns వస్తుంది, తక్కువ అమౌంట్ చేస్తే తక్కువ returns వస్తుందన్నమాట. సో మనం యాప్స్ అని చెప్పాను కదా, సో ఎందులో అంటే చేయాలంటే గ్రో అనే యాప్ ఉంటుంది, జెరోదా అని ఉంటుంది అనమాట, ఏంజల్ వన్ లాంటి వెబ్సైట్లో అయితే మనం చేసుకోవచ్చు. సో ఈ త్రీలో అయితే మనము investment అయితే చేయొచ్చు అనమాట. సో investment ఎప్పుడు లాంగ్ టర్మ్ చేస్తే returns మంచిగా వస్తుందండి. ఎక్కువ షార్ట్ టర్మ్ అయితే అంత ఎక్కువ returns అయితే రాదు. లాంగ్ టర్మ్స్లో చేశారనుకోండి మంచిగా investment, అప్పుడైతే మీకు మంచి returns అయితే వస్తుంది. ఈక్విటీ mutual funds అయితే చాలామంది పెడుతూ ఉంటారు. సో అది మంచిగానే ఉంటుంది, కానీ రిస్క్ ఉంటుంది. ప్రతి దాంతో రిస్క్ లేకుండా ఉండదండి, రిస్క్ ప్రతి దాంతోనూ ఉంటుంది. సో దాన్ని చూసుకొని మీరైతే investment చేయాలి. మార్కెట్ రిస్క్ని బట్టి returns ఎప్పుడూ ఉంటుందండి. సో మీరు ఎవరికి మాకు రిస్క్ అవసరం లేదు అనుకుంటే మీకు హ్యాపీగా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అయితే బెస్ట్. సో మేము ఎలాంటి రిస్క్నైనా మేము తీసుకుంటాము అనుకుంటే మీరైతే ఈ ఇన్వెస్ట్మెంట్లోకి అయితే రావచ్చు. ఎలాంటి వాటిలో అయితే last five to ten years లోపు మీకు returns ఎక్కువ ఎందులో ఉందో దాన్ని చూసి investment చేయండి. సో అలాంటప్పుడు మనకు ఎలాంటి నష్టపోకుండా ఉంటామన్నమాట. మనం రిటర్న్స్ చూస్తూ ఉండాలి. ఎలాంటి వాటిలో investment చేస్తే మనం నష్టపోకుండా ఉండాలి అనే వాటిని చూస్ చేసుకొని మీరైతే investment అయితే స్టార్ట్ చేయండి. సో అలాగా మీరు ఫస్ట్ నుంచి చూసుకోవాలన్నమాట, ఎందులో మీకు ఎక్కువ రిటర్న్స్ ఉంది ఏంటి అని చెప్పి. సో అలాంటప్పుడు మీరు నష్టపోకుండా అయితే ఉంటారు. మంత్లీ మనం చేసే ఎస్ఐపిని చూసుకుంటూ ఉండాలి. మన మొబైల్లోనే వస్తూ ఉంటుంది. సో మనకి ఇంత ఎస్ఐపి, ఇంత మీద ఇంత లాభం ఉంది, ఇంత మీకైతే రిటర్న్స్ వచ్చిందని చూపిస్తూనే ఉంటుంది. కాబట్టి మనం మొబైల్లోనే హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ తర్వాత ఈమెయిల్ కానీ మెసేజ్ల ద్వారా కానీ వస్తూ ఉంటుందన్నమాట, ఇంత అమౌంట్ ఉంది, ఇంత మీకు ఎక్కువ ప్రాఫిట్ వచ్చింది అని చెప్పి. సో టా స్టాక్స్లో ఎప్పుడు మార్కెట్ రిస్క్ని బట్టే ఉంటుందండి. అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన వెంటనే లాభాలు అయితే వచ్చేవు. సో మీకు ఓపిక ఉండాలి, అందులో మీకు ఒక నాలెడ్జ్ అనేది ఉండాలి. సో ఎవరో చెప్పారు మే అని చెప్పి investment చేసేసారనుకోండి, మనకు తెలియకుండా మనం ఎక్కువ నష్టపోవాల్సి వస్తుంది. సో అలా కాకుండా మనం తెలుసుకొని ప్రతిదీ డీటెయిల్గా కనుక్కొని అయితే investment అయితే స్టార్ట్ చేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళమండి, మేము అంత ఎక్కువ పెట్టలేము అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్తో investment చేయండి. లాంగ్ టర్మ్లో పెట్టుబడి పెట్టండి, మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. సో మిడిల్లో మీరు ఫైవ్ టు టెన్ ఇయర్స్ అలా పెట్టుకున్నారనుకోండి, తక్కువ రిటర్న్స్ వస్తుంది. ట్వంటీ టు థర్టీ ఇయర్స్ పెట్టారనుకోండి, మంచి రిటర్న్స్ అయితే మీ చేతికి వస్తుంది. సో అలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఐపిని ఎస్డబ్ల్యూపి లంసమ్గా అమౌంట్ పెట్టినా మంచి రిటర్న్స్ అయితే వస్తూ ఉంటాయి. సో మనం పెట్టే పెట్టుబడి దాన్ని బట్టే మనకైతే రిటర్న్స్ అయితే వస్తుందండి. తక్కువ అమౌంట్ పెడితే మన తక్కువలోనే మనకు రిటర్న్స్ వస్తుంది. అలా అని ఎక్కువ లాంగ్ టర్మ్లో పెట్టారనుకోండి, తక్కువ అమౌంట్ పెట్టినా మంచి రిటర్న్స్ అయితే వస్తూ ఉంటుంది. మీకు short term five to ten years లోపల మీకు మంచి అమౌంట్ రావాలంటే మీరు ఎక్కువ అమౌంట్ అయితే investment చేయాల్సి వస్తుంది. సో మీరు రిస్క్ చేయాలి, మాకు రిస్క్ తీసుకుంటే మాకు అమౌంట్ డబుల్ అవుతుంది అనే ఒక క్యాపబిలిటీ పర్సన్ అయితే మీరు హ్యాపీగా అయితే పెట్టుకోవచ్చు. ఎలాంటి రిస్క్ ఉండదని ఎవరు చెప్పలేదండి, ఎవరు చెప్పలేరు రిస్క్ ఉంటుంది రిస్క్ లేదు అని. అది మన మనం ఎంచుకునే ఈక్విటీ mutual funds మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో అలాంటివి మీరు ఒకసారి ఆలోచించుకుని మీరైతే investment స్టార్ట్ చేయండి. సో మన ఆర్థిక పరిస్థితిని బట్టి కూడా investment చేయండి. ఎందుకంటే ఎక్కువ మనీ మనం అప్పు చేసి మరీ investment అయితే చేయొద్దు. ఎందుకంటే మన దగ్గర ఉన్న మనీతోనే మనం సేవింగ్స్ చేసుకోవాలి, కానీ అప్పు చేసి తీసుకొచ్చి investment పెట్టేసి అందులో లాభాలు వస్తాయని చెప్పి చూసుకుంటూ ఉంటే ఈ అప్పుకి వడ్డీ కూడా కట్టాలి కదండి. సో అలా కాకుండా మన దగ్గర ఉన్న అమౌంట్తోనే investment అయితే చేయండి. మనకి ఎలాంటి అవగాహన లేకుండా లేకపోతే ఫైనాన్షియల్ ఏజెంట్స్ ద్వారా కూడా చేసుకోవచ్చు అనమాట. ఫైనాన్షియల్ ఏజెంట్స్ని పెట్టుకోండి. సో హ్యాపీగా మీరైతే వాళ్ళే గైడ్ చేస్తారు మీకు ఎలా ఉంటుంది ఏమి మార్కెట్ రిస్క్ అని చెప్పి. సో ఎవరు ఎందులో చెప్పారని investment చేయాలో ఎవరు చెప్పరనమాట. ఎందుకంటే అందులో మీరు పెట్టే investment ఎంత పెడతారు, ఎంత అమౌంట్లో మీకు investment స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అనేది మీ యొక్క పర్సనల్ చాయిస్ అనమాట. సో మీకు ఒకవేళ అలాంటి వాటికి ఏదైనా సజెషన్స్ కావాలి అనుకుంటే ఫైనాన్షియల్ ఏజెంట్స్ ఉంటారు, బ్యాంక్ ఏజెంట్స్ ఉంటారు, అందుకనే కొంతమంది ఉంటారనమాట. వాళ్ళని అడిగి తెలుసుకుని అయితే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. సో ఎవరో చెప్పారు ఏంటి అని చెప్పి మీరైతే స్టార్ట్ చేయొద్దు, ఓకేనా? ఒక అవగాహనతో పాటు మీకు మంచి ఫైనాన్షియల్ నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. యాప్స్ యాప్స్ గురించి కానీ, మ్యూచువల్ ఫండ్స్ గురించి కానీ ఇలాంటి చిన్న చిన్న అడ్వైజెస్ ఎవరైనా ఇస్తూ ఉంటేనే మీకు హ్యాపీగా ఉంటుంది. లేదంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. సో రిస్క్ ప్రతి దానిలోనూ ఉంటుందండి. మనీ ఉంటేనే ఇన్వెస్ట్మెంట్ చేయండి, అప్పు చేసి చేయకండి, ఓకేనా? ముందుగానే చెప్పాను నేను. అన్ని డాక్యుమెంట్స్ అండ్ రిస్క్ తెలుసుకునే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ప్రతిదీ మనం కనుక్కోవాలి. ఒక రూపాయి మనం ఒక దాంతో పెడుతున్నామంటే ప్రతిదీ మనం కనుక్కొని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నమాట. సో మనకు ఎవరో చెప్పారు ఏంటో చెప్పారని చెప్పి మనీ వచ్చేస్తుంది, ఈజీ మనీ కాబట్టి మన మనీ పెట్టేద్దాం అన్నట్టుగా ఆలోచించుకొని పెట్టేకండి. సో అన్నీ వెరిఫై చేసుకొని ప్రతి దాంతో మీకు ఒక అవగాహన ఉంది అనుకుంటేనే ఇన్వెస్ట్మెంట్ అయితే స్టార్ట్ చేయండి, ఓకేనా? Save the money happily. Thank you అండి, ఇంతవరకు చూసినందుకు thank you. మీకు ఇంకేదైనా ఈ వీడియోలో మీకు ఇంకేదైనా నేను చెప్పలేదు అనుకుంటే కింద మెన్షన్ చేయండి, నేనైతే నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. Take care, bye.